ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. న్యాయమూర్తులకు సంబంధించి, కోర్టుకు సంబంధించి, న్యాయ వ్యవస్థకు సంబంధించి సుప్రీంకోర్టు సూపర్ పార్లమెంట్గా వ్యవహరించొద్దు అంటూ వితౌ హితవు పలికారు. రాష్ట్రపతిని ఆదేశించే అధికారం న్యాయ వ్యవస్థకు లేదు అన్నారు ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్. సుప్రీంకోర్టు ఒక సూపర్ పార్లమెంట్గా వ్యవహరించవద్దన్నారు. ప్రజాస్వామ్య వ్యవస్థలపై సుప్రీంకోర్టు అనుక్షేపణ ప్రయోగించాలనుకోవడం సమంజసం కాదు అన్నారు. పరిశీలన కోసం రాష్ట్ర గవర్నర్లు పంపించిన బిల్లులపై నిర్ణయం తీసుకునే విషయంలో రాష్ట్రపతికి గడువు నిర్దేశిస్తూ ఇటీవల సుప్రీంకోర్టు ఆదేశాలు ఇవ్వడం పట్ల జగదీప్ ధన్ఖడ్ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. ఇది నిజంగా ఆందోళనకరమని కూడా అన్నారు. ఇలాంటి పరిణామం కోసం మనం ప్రజాస్వామ్య వ్యవస్థను ఏర్పాటు చేసుకోలేదు అని చెప్పారు. సుప్రీంకోర్టుకు అలాంటి ఆదేశాలు ఇచ్చే అధికారం ఎక్కడది అని ఆక్షేపించారు. రాజ్యసభలో జరిగిన ఒక కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. శాసన కార్యనిర్వాహక వ్యవస్థ చేయాల్సిన పనులను న్యాయ వ్యవస్థ చేయాలనుకోవడం ఏమిటని ప్రశ్నించారు. అంటే కీలకమైన అంశాలే లేవనెత్తారు జగదీప్ ధన్ఖడ్. ఎప్పుడైతే బిల్లుల విషయంలో రాష్ట్రపతికి ఒక గడువు అయితే విధించిందో సుప్రీంకోర్టు, దాని మీద ఫైర్ అయ్యారు ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్. అసలు కోర్టుకి, న్యాయ వ్యవస్థకి ఇలాంటి అధికారాలు ఉన్నాయా? శాసన కార్యనిర్వాహక వ్యవస్థకు ఆదేశించేలాగా, అంటే ప్రభుత్వ వ్యవహారాల్లో జోక్యం చేసుకొని ప్రభుత్వం ఏం చెయ్యాలో కూడా ఇక సుప్రీంకోర్టే చెప్తే, న్యాయ వ్యవస్థ చెప్తే ఇక మేమెందుకు అంటూ ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. మరో మరికొన్ని అంశాలు కూడా ప్రస్తావించారు. మన జస్టిస్ యశ్వంత్ వర్మ ఇంట్లో ఆ డబ్బు దొరికిన నేపథ్యంలో అప్పుడు జరిగిన అంశం కూడా ఆయన లేవనెత్తారు. అసలు ఏం జరుగుతోంది, న్యాయ వ్యవస్థ న్యాయ వ్యవస్థ ఎందులో జోక్యం చేసుకోవాలి, ఎందులో జోక్యం ఒక అంశాన్ని అయితే రేజ్ చేశారు. ఎందుకంటే ఇక్కడ న్యాయ వ్యవస్థ అంశం కాబట్టి దాని గురించి ఎక్కువగా మాట్లాడలేము, దాని మీద డెప్త్గా విశ్లేషించే ఆ ఇది కూడా లేదు కాబట్టి ఆయన మాట్లాడిన మాటల వరకు మాత్రమే ఇప్పుడు మాట్లాడగలుగుతాం. అయితే దాని మీద అయితే దేశవ్యాప్తంగా ఒక అతిపెద్ద చర్చ అయితే నడుస్తోంది. ఈ చర్చ ద్వారా ఒక సమాధానం వస్తుందా, ఇటువంటి అంశాలకు ఏమన్నా ఒక క్లారిటీ వస్తుందా, తెస్తారా అనేది చూడాలి.